హరి ఓం. మాతృదేవోభవ. కానీ తెలుగు ప్రపంచ తెలుగు మహాసభల్లోనే వినపడుతుంది, కానీ ప్రపంచంలో ఎక్కడ వినపడడం లేదు. అది మనం బాగా గుర్తుంచుకుంటే సభల ప్రయోజనం ఏమిటి అనేది అర్థమవుతుంది. ఇక్కడి నుంచి వెళ్ళాక కూడా ఇంకా నువ్వు ఇంటి దగ్గర మీ అమ్మని మమ్మీ అంటున్నావు అంటే సభా ప్రయోజనం సర్వనాశనమైనట్టు లెక్క. ఇక్కడున్న మహిళలకు కూడా నమస్కారం పెడుతుకుంటున్నా, మమ్మీ అంటే నేను పలకనని చెప్పండి, అమ్మ అనమని చెప్పండి వెంటనే. ఇక్కడ వెళ్ళగానే ముందు నేను రాగానే ఏళ్ళు వేసిన వాళ్ళందరూ నాకు పై చూపించాల్సిన అభిమానం ఏమిటంటే మీ ఇంటి దగ్గర అమ్మ నాన్న అనండి. అలాంటి శ్రద్ధ, భక్తి, పట్టుదల తెలుగు వాళ్ళకి కలగాలంటే ఈవేళ దేవుడు దిక్కు, ఇంకెవడు కాపాడలేడు భాషను కానీ సమాజాన్ని కానీ. నాకు మహాకవి శ్రీశ్రీ అంటే చాలా ఇష్టం. ఆ మహాకవికి మరో ముగ్గురు కవులంటే చాలా ఇష్టం. మహాకవి శ్రీశ్రీని మీకు ఏ కవులంటే బాగా ఇష్టం అంటే తిక్కన్న, వేమన్న, గురజాడ అని చెప్పాడు ఆయన. అందుకని ఆ ముగ్గురితో పాటు నాకు ఇష్టమైన కవిని శ్రీశ్రీకి నమస్కారం చేస్తే మనకు మహాకవుల గొప్పతనం, అక్కడ ఉన్న రాజరాజ నరేంద్రుడు, నన్నయ్య భట్టారకుడు యొక్క గొప్పతనం తెలుస్తుంది. మహాసభల ప్రయోజనం నెరవేరాలంటే అధికార భాష ఇంటా బయట కూడా అమలు కావాలి. నాకు బాధ్యత ఉంది అని ఎందుకంటున్నానంటే, ఇప్పటికి సరిగ్గా 2 నెలల క్రితం నవంబర్ 8వ తేదీని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు నాకు స్వయంగా ఫోన్ చేసి అధికార భాషా సంఘం అధ్యక్ష పదవి మీరు స్వీకరించండి అని కోరారు. ఇప్పటికి సరిగ్గా 2 నెలలు నేను చిత్తూరులో యోగ వాసిష్టం మీద ప్రవచనాలు చెప్తుంటే మధ్యాహ్నం 3 గంటల సమయంలో స్వయంగా ఆయన ఫోన్ చేసి, గరికపాటి వారు మీరంటే మాకు చాలా గౌరవం, మీరు అధికార భాషా సంఘం బాధ్యతలు స్వీకరించండి అని అడిగారు. సరే, అంత పెద్ద ఆయన కోరాక వెంటనే కాదని చెప్పలేము. అవునడానికి చాలా వెనకాల సాధక బాధకాలు చాలా ఉన్నాయి. అవునంటే ఇబ్బంది ఏమిటో పెద్దలందరికీ చాలా తెలుసు, కాదంటే ఇబ్బందులు ఏమిటో నాకు తెలుసు. అందుకని నేను నాకు 48 గంటల సమయం ఇవ్వండి, 2 రోజుల్లో మాకు కుటుంబ సభ్యుల్ని శ్రేయోభిలాషుల్ని ఆలోచించుకుని చెప్తాను అంటే సరేనండి అన్నారు. నేను 24 గంటల్లోనే చెప్పాను. 2 పనులు చేస్తే నేను తప్పకుండా స్వీకరిస్తానండి. అక్కడ చేయవలసింది చాలా ఉంది, కానీ చేయగలిగింది ఏం కనపడడం లేదు. సంఘంలో చేయవలసింది చాలా ఉంది, కానీ చేయగలిగింది ఏం కనపడడం లేదు అని 2 మాటలు వారి కార్యదర్శితోనూ అన్నాను, ఇక్కడ అంటున్నాను. ఈ 2 అమలు జరిగితే అధికార భాషా సంఘం అనేది అవసరమే లేదు. ఆ 2 అమలు కాకపోతే అధికార భాషా సంఘం ఉండి ప్రయోజనం లేదు. ఏమిటా 2 అంటే, ఒకటి, 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు నిస్సందేహంగా తెలుగు మాధ్యమమే అమలు కావాలి, అందులో సందేహం ఉండడానికి వీలు.
కేంద్ర ప్రభుత్వం జాతీయ నూతన విద్యా విధానం ప్రకటించినట్టుగా ఖచ్చితంగా 8వ తరగతి వరకు అని చెప్పారు వారు. మన రాష్ట్రాల్లో ఎల్‌కేజీ, యూకేజీ అనే దిక్కుమాలిన వ్యవస్థ మూసేసి శిశు బాల అరవగానే సరిపోలేదు, ముందు పద్ధతి మార్చుకోండి. ఈ అరిచిన వాళ్ళందరూ కనీసం మీ పిల్లల్నైనా తెలుగులో చదివించండి చాలు, మీ పిల్లల్నైనా చదివించండి. అరవడానికి ఆంధ్రుడు ముందుంటాడు, పని చేయడానంటే వెనకాల ఉంటాడు. అందుకని స్పష్టంగా చెబుతున్నా, మొహమాటం లేకుండా. నాకు నిక్కచ్చిగానే మాట్లాడడం అలవాటు, బద్దలు కూడా చెప్పడమే అలవాటు, మొహమాటం వెళ్ళా. 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఎల్‌కేజీ, యూకేజీ వ్యవస్థ కూడా తీసిపారేసి శిశు బాల తరగతులు పెట్టి అమ్మా నాన్న అనే మాటలతో, తెలుగు గీతాలతో, వానా వానా వల్లప్ప, అప్పడప్పడ తాండ్ర, ఆవకాయ తాండ్ర లాంటి పాటలతో మొదలైతే తప్ప తెలుగు నిలబడే అవకాశం లేదు. రెండవది, 1వ తరగతి నుంచి డిగ్రీ వరకు తెలుగుని ప్రథమ భాషగా చేయాలి. దానికి ఏం చేయాలో అది చేయాలి, ఏమి మార్చాలో అవి మార్చాలి. రాజ్యాంగాన్ని 125 సార్లు మార్చిన వాళ్ళకి ఈ పాటి మార్చడం పెద్ద విషయం కాదు. మార్చి ఏప్రిల్ నెలలో తలుచుకుంటే తేలిగ్గా మార్చేయగలం, పెద్ద విషయం కాదు. తప్పనిసరిగా మార్చాలి. తెలుగు ప్రథమ భాష అయితేనే వాడు చదువుతాడు. నువ్వు ద్వితీయ భాష అన్నాక అవకాశం ఇచ్చాక ఏదైనా చదువుతాడు, ఏదైనా చేస్తాడు. మార్కుల కోసం చదివే మూర్ఖులు తయారవుతారు తప్ప విజ్ఞానులు తయారు కారు ఖచ్చితంగా. ఆ మార్కుల వ్యవస్థపై, మూర్ఖ వ్యవస్థపై తెలుగు వ్యవస్థ మళ్ళీ రావాలి అంటే ప్రభుత్వం 1వ తరగతి నుంచి డిగ్రీ వరకు తెలుగుని ప్రథమ భాష తప్పనిసరి ఒక పాఠ్యాంశం చేయాలి. 5వ తరగతి వరకైతే తెలుగు మాధ్యమమే ఉండాలి. ఈ రెండు చేయగలిగితే ఎవ్వరూ అధికార భాషా సంఘం పెద్ద అధ్యక్షులై పదవులై ఇతర రాష్ట్రాల్లో పర్యటన చేయడం, వారికి అభిమానం ఎక్కువ మనకి తక్కువ అని మాట్లాడడం, ఓ కోటి రూపాయలు ఖర్చు రాయడం తప్పితే కలిసి వచ్చేది ఏమీ లేదు ఇక్కడ. అది ఇక్కడ హాజరైనటువంటి యువతరం మీద, మహిళల మీద ఆధారపడి ఉంది. అందుకని మీకు నమస్కారం పెట్టి కోరుతున్నా, భాష కోసం ఉద్యమం చేసే రోజు రావాలి. ఖచ్చితంగా భాష కోసం ఉద్యమం చేయాలి. మాకు భాష ముఖ్యం. మీకు ఓట్లు కావాలంటే మా భాషను నిలబెట్టండి, మీకు ఓట్లు కావాలంటే మాధ్యమం మార్చండి, మా పిల్లల్ని తెలుగు మాధ్యమంలోనే చేర్పిస్తాం, మా ఇంట్లో తెలుగే మాట్లాడతాం అనేటువంటి పట్టుదల మీకు రాగలిగితే ఖచ్చితంగా తెలుగు భాష నిలబడుతుంది. నా పట్ల అపారమైన గౌరవాన్ని చూపించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటూ, దయచేసి ఈ రెండు అమలు చేయండి, ఈ రెండు అమలు చేయండి. ఇందుకోసం సభలో ఉన్న పెద్దలందరూ రాజకీయంగా, సాంస్కృతికంగా ఎంత ఒత్తిడి తీసుకురాగలిగితే అంతా తీసుకురండి. ఈ రెండు అమలు చేస్తే అద్భుతమైనటువంటి తెలుగు సామ్రాజ్యాన్ని మనం నన్నయ్య భట్టు, రాజరాజ నరేంద్రుడు సంతోషించే విధంగా నిర్మాణం చేసుకుంటాం. అందుకు నా ఈ ప్రసంగం ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి. నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యురాలు. స్వస్తి.